హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఉద్యోగంతో కాకుండా ఇంట్లోనే కష్టపడకుండా డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. అవునండి, మీరు ఏ మాత్రం బయటకు వెళ్లకుండా ఇంట్లో ఉండి మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్, నోట్లపై మేము చెప్పే గుర్తులు ఉన్నాయో లేదో చూసుకోండి. మేం చెప్పిన గుర్తులు మీ దగ్గర ఉన్న కాయిన్స్పై ఉంటే పెద్ద మొత్తం అంటే లక్షల్లో డబ్బు మీరు వెనకేసుకోవచ్చు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. పాత రెండు రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ అని ఉండి రెండు రూపాయలు అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు టైగర్ నోటు ధర లక్ష ముప్పై ఎనిమిది వేలు. పంతొమ్మిది వందల ముప్పై రెండు వేల ఐదు మధ్యలో దండి మార్చ్ సందర్భంగా రిలీజ్ అయిన కాయిన్పై seventy five years of Dandi March అని హిందీలో, ఇంగ్లీష్లో ఉండి డైమండ్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర రెండు లక్షల ముప్పై మూడు వేలు. పంతొమ్మిది వందల నాలుగు రెండు వేల నాలుగులో లాల్ బహదూర్ శాస్త్రి బర్త్ సెంటినరీ సందర్భంగా విడుదలైన కాయిన్ ధర లక్ష డెబ్బై ఎనిమిది వేలు. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి serial numbers triple zero double zero J అని మన్మోహన్ సింగ్ సంతకం ఉంటే దాని ధర రెండు లక్షల పద్నాలుగు వేలు. పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన కుమార్ కామరాజ్ కాయిన్పై డైమండ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష యాభై ఆరు వేలు. రెండు వేల ఐదులో జారీ అయిన ఒక రూపాయి కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర రెండు లక్షల పదివేలు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జారీ అయిన ఒక రూపాయి కాయిన్పై స్మాల్ ఫార్మర్ అని ఇంగ్లీష్, హిందీలో ఉండి స్టార్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర రెండు లక్షల పద్దెనిమిది వేలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్య విడుదలైన రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర లక్ష ఎనభై రెండు వేలు. ఈ కాయిన్స్ గురించి పూర్తి వివరాలు, బయర్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number world currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.